ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. విద్యార్థులకు మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రభుత్వ పాఠశాలలకు మరోసారి సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం. ఎక్కడ ఏంటి అని వివరాలు తెలుసుకుందాం. అంటే ఆల్మోస్ట్గా దసరా సెలవులు కంప్లీట్ అయ్యాయి. అయినప్పటికీ కూడా మళ్ళీ 10 రోజుల పాటు అయితే సెలవులు ఇవ్వనున్నారు. సో వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే విద్యార్థులు ఎగిరి గంతేసే వార్త, మళ్ళీ 10 రోజుల పాటు స్కూళ్లకు సెలవులు. ఇటీవలే దసరా సెలవులు పూర్తయ్యాయి. ఇప్పుడిప్పుడే విద్యార్థులు పాఠశాలలకు, కాలేజీలకు వెళ్తున్నారు. అయితే విద్యార్థులు ఎగిరిగంతేసే వార్త చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. కర్ణాటకలో ప్రస్తుతం కుల గణన సర్వే నేపథ్యంలో అక్టోబర్ 8వ తారీఖు నుంచి 18వ తేదీ వరకు కూడా కర్ణాటకలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలకు కూడా సెలవులు ప్రకటించింది కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు ఆ రాష్ట్ర సీఎం సిద్ధరామయ్య కీలక ప్రకటన చేశారు. అక్టోబర్ 8 నుంచి 18 వరకు కూడా కర్ణాటకలోని అన్ని ప్రభుత్వ రంగ పాఠశాలలకు కూడా సెలవులు ప్రకటించారు. కులగణన సర్వే నేపథ్యంలో అక్టోబర్ 8 నుంచి 18వ తారీఖు వరకు కూడా కర్ణాటకలోని అన్ని ప్రభుత్వ పాఠశాలకు సెలవులు ప్రకటిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ మేరకు 10 రోజుల పాటు సెలవులు ప్రకటిస్తున్న సీఎం సిద్ధరామయ్య ప్రకటన చేశారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో సోషల్ అండ్ ఎడ్యుకేషనల్ సర్వే ఇంకా పూర్తి కాని నేపథ్యంలో టీచర్ల డిమాండ్ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే పేర్కొన్నారు. ఈ కులగణన సర్వే అక్టోబర్ 7వ తారీఖులోపు పూర్తి కావాల్సి ఉండగా పలు కారణాల వల్ల అక్టోబర్ 18 వరకు కూడా కొనసాగనుంది. ఈ మేరకు Department of School Education and Literacy memo జారీ చేసింది. పాఠశాలల టైమింగ్స్ మార్చాలని డిపార్ట్మెంట్ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కులగణనకు అంతరాయం కలగకుండా ఉండేందుకు అక్టోబర్ 18 వరకు కూడా పాఠశాలలను మూసివేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. నిజాన్ని చూస్తే కులగణన సర్వే అయితే కనుక 22న ప్రారంభమైంది. పలు కారణాల వల్ల గ్రేటర్ బెంగళూరులో సర్వే ఆలస్యమైంది. కులగణన పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం 420 కోట్లు ఖర్చు చేసింది. సర్వేలో భాగంగా 60 ప్రశ్నలు సిద్ధం చేసింది. కర్ణాటకలో చివరిసారిగా 2015లో కులగణన సర్వే అయితే నిర్వహించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా 10 రోజుల పాటు వీళ్ళకి విద్యార్థులందరికీ కూడా సెలవులు అయితే ప్రకటించారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.